Nellore జిల్లా సంగం మండలం గాంధీజన సంఘం గ్రామానికి చెందిన కృష్ణ అనే జెరాక్స్ షాపు యజమాని సైబర్ నేరగాళ్ల వలలో చిక్కుకుని ముప్పై ఐదు వేల రూపాయలు పోగొట్టుకున్న సంఘటన జరిగింది. ఉదయం సమయంలో గుర్తు తెలియని వ్యక్తి షాప్ దగ్గరకు వచ్చి ఫోన్ పేలో నగదు పంపుతామని చేతికి ఇవ్వాలని అడిగారు. షాప్ యజమాని కృష్ణ అందుకు అంగీకరించడంతో ఆ గుర్తు తెలియని వ్యక్తి ఫోన్ పే ఖాతాకు విడతల వారీగా మొత్తం ముప్పై ఐదు వేల రూపాయలు పంపారు. ఖాతాలో నగదు చెక్ చేసుకున్న యజమాని వారికి నగదు చేతికిచ్చారు. ఆ తర్వాత సైబర్ నేరగాళ్లు తాము పంపిన డబ్బును అతని బ్యాంకు ఖాతా నుండి తిరిగి వెనక్కి తీసుకున్నారు. సాయంత్రం సమయంలో బ్యాంకు ఖాతా పరిశీలించగా అందులో నగదు లేదని భావించి సైబర్ మోసానికి గురయ్యానని యజమాని తెలుసుకుని సైబర్ క్రైమ్కి ఫిర్యాదు చేశారు. అంతేకాకుండా సైబర్ నేరగాళ్లు ఆ షాపు యజమానికి ఫోన్లు చేసి మీ మీద పోలీస్ కేసు పెడతామని డబ్బులు ఇవ్వాలని బెదిరిస్తుండటంతో పోలీసులకు ఫిర్యాదు చేశారు.
నూరి కృష్ణ వస్తుంది.
సీసీటీవీ ఫుటేజ్ నుంచి ఫోటో కూడా తీసుకున్నాను. నా పేరు కృష్ణ, గాంధీ జన సంఘం జెరాక్స్ షాప్ ఉంది మాకు. పొద్దున ఒక అన్న వచ్చేసి అమౌంట్ వేస్తామని చెప్పారు. ఫోన్పేకి వేస్తే చేతికి ఇస్తారా అని అడిగారు. ఇస్తామని చెప్పాము. వాళ్ళు వచ్చేసి పదిహేను వందలు ఒకసారి, మూడు వేలు ఒకసారి, మూడు వేల ఐదు వందలు ఒకసారి, ఇరవై ఏడు వేలు ఒకసారి వేశారు. మొత్తం ముప్పై ఐదు వేలు అమౌంట్ వాళ్ళకి ఇచ్చే ఇచ్చేసాను. వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళు అమౌంట్ తీసుకుని వెళ్ళిపోయారు. సాయంత్రం నాలుగు గంటలప్పుడు ఫోన్ చేసి ఇట్లా అమౌంట్ వేసారు మీకు ముప్పై ఐదు వేలు, అది ఎవరు వేసారో మీకు తెలుసా అని అడిగారు. తెలియదు అని చెప్పి చెప్పాను. అమౌంట్ అయితే తీసుకెళ్లారని చెప్పాను. ఇట్లా పోలీస్ స్టేషన్ నుంచి ఫోన్ చేస్తున్నాం, మీ మీద కంప్లైంట్ పెడతామని చెప్పారు. సరే అని చెప్పేసి పెట్టేశారు వాళ్ళు ఫోను. నేను సీసీటీవీ ఫుటేజ్ అంతా చెక్ చేసి వాళ్ళ ఫోటోలు ఆ వీడియో అన్నీ తీసి వాళ్ళు ఫోన్ చేసిన నెంబర్కి పెట్టాను. మళ్ళీ పెట్టిన తర్వాత చెప్పాను వాళ్ళకి ఇట్లా పెట్టాను చూసుకోండి అని చెప్పేసి. తర్వాత వచ్చేసి సాయంత్రం నేను వేరే వాళ్ళకి ఫోన్పే వేద్దామని చెప్పేసి బ్యాలెన్స్ కొడితే దాంట్లో అమౌంట్ లేదని చెప్పారు. వాళ్ళు వేసిన పొద్దున అమౌంట్ కూడా ముప్పై ఐదు వేలు నా బ్యాంక్ అకౌంట్లోంచి కూడా అమౌంట్ కట్ అయిపోయింది. తర్వాత మళ్ళీ పోలీస్ స్టేషన్ నుంచి మేము ఫోన్ చేస్తున్నామని చెప్పేసి ఐదు గంటలప్పుడు ఫోన్ చేశారు. చేసే విధంగా మీకు అమౌంట్ వేశారు కదా, మీరు కట్టాల్సి ఉంటుంది, మీకు ఎవరైతే వేశారో వాళ్ళు కట్టాల్సి ఉంటుంది అని చెప్పి చెప్పారు. మా వాళ్ళు వేసిన అమౌంటే కాదు, మా బ్యాంక్లో ఉన్న అమౌంట్ కూడా మాకు కట్ అయింది, మేము కూడా కంప్లైంట్ పెట్టేదానికి వెళ్తున్నాం అని చెప్పి చెప్పాము.
తర్వాత వచ్చేసి వాళ్ళు మీ మీద ఎఫ్ఐఆర్ కూడా పెడతాము, మీరు అమౌంట్ కట్టాల్సి ఉంటుంది అన్నారు. సరే పెట్టండి, మేము కూడా కంప్లైంట్ పెడతామని చెప్పి చెప్పాము. అదేవిధంగా సైబర్ క్రైమ్ వాళ్ళకు కూడా ఫిర్యాదు చేస్తున్నాం. తర్వాత ఇక్కడ మా సంగం మండల పోలీస్ స్టేషన్లో కూడా ఈ ఫిర్యాదు చేయడానికి వెళ్తున్నాం ఇప్పుడు.
మేమింతే తగ్గించే అమ్ముతాం, మా రేటే సెపరేటు. శుభమస్తు షాపింగ్ మాల్. కస్టమర్ల కోసం పది మెట్లైనా దిగుతాం, డిజైన్ల కోసం దేశమంతా తిరుగుతాం, ఎక్కడా దొరకని వెరైటీలు తెచ్చేస్తాం, ధరలు కోసేస్తాం, మీకు అమ్మేస్తాం. ముప్పై రూపాయలకే పల్లి కాటన్ శారీ, నూట ఇరవై ఐదు రూపాయలకే షిఫాన్ శారీ, నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయల పల్కి కాటన్ శారీ నూట తొంభై తొమ్మిది రూపాయలు, పదిహేను వందల తొంభై తొమ్మిది రూపాయల కోయంబత్తూరు ఫ్యాన్సీ శారీ ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు, పదిహేను వందల రూపాయల కలంకారీ ప్రింట్ లెహంగా ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలే. మేమింతే తగ్గించే అమ్ముతాం, మా రేటే separate. Shubhamastu shopping mall, B R C centre, Nellore.